శిరజీవనజీ భజయింతును నిన్ను జగదీశ. శిరజీవనజీ భజయింతును నిన్ను జగదీశ శ్రీ ఈశామా రక్షణ పాత్ర. హల్లెలూయా. భజయింతును అంటే భజన చేస్తా, ఈశా అంటే యేసు, నాకు రక్షణ కావాలయ్యా. ఏంటంట? భజయింతును నిన్ను జగదీశ అంటే జగన్ని సృష్టికర్త అని అర్థం. ఆ మాటలో అన్ని అర్థాలు ఉన్నాయి. హల్లెలూయా. మంచిది. మరి రోమీయులకు రాసిన పత్రికలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక.